హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో రంగనాథస్వామి ఆలయం గిద్దలూరులో ఉంటుంది. నల్లమల్ల కొండల మధ్య ఉన్న ఒక సుందరమైన ఆలయం. ఇది ఒక పురాతన ఆలయం అండి. ఈ ఆలయం చుట్టూ ప్రకృతి అందాలు, జలపాతాలు ఎంతో అద్భుతంగా ఉంటుంది. గిద్దలూరు నుండి ప్రైవేట్ బస్సులు కూడా ఉంటాయి. ఈ టెంపుల్ ఓన్లీ శనివారం మాత్రమే ఓపెన్లో ఉంటుంది. ఇప్పుడు మీరు ఒక గుండం చూస్తున్నారు కదా, దీన్ని నెమలి గుండం అని అంటారండి. ఒక మహర్షి నెమలి ఆకారంలో తన ముక్కుతో ఈ గుండాన్ని త్రవ్వారని చెబుతూ ఉంటారు. గిద్దలూరు, మార్కాపురం, నంద్యాల వంటి ప్రాంతాల నుండి నెమలిగుండానికి బస్సులు ప్రత్యేకంగా శనివారంలో నడుస్తూ ఉంటాయి. ఇక్కడికి అంటూ ముట్టు త్రగిలిన వారు వెళ్ళకూడదండి. తేనెటీగలు అనేవి దాడి చేస్తాయని ఒక ప్రసిద్ధి. ఆలయానికి చూస్తున్నారు కదా, వెళ్ళాలంటే లోపలికి ఈ మెట్లన్నీ కూడా ఎక్కి లోపలికి వెళ్ళాలి. స్టెప్స్ అయితే చూడండి ఇలా ఉన్నాయి. పైన గుడి అయితే చిన్నగా ఉందండి. మనకి దారిలో చూడండి ఎన్ని ఉన్నాయో కోతులు. వినాయకుడు, శివుడు, శ్రీ లక్ష్మీదేవి, రంగనాయక స్వామి పైన మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయంలో అబద్ధాలు చెప్పేవారిని ఆదిదేవుడు శ్రీ రంగనాయక స్వామి శిక్షిస్తాడని భక్తులు బలమైన నమ్మకం. అంటే తేనెటీగలు దాడి చేస్తాయండి. జలపాతం చూసారా ఎంత అందంగా కనిపిస్తుంది కదా. మీకు ఇందాక జలపాతం చూపించాను కదండి, అక్కడే భక్తులు స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. ఇది వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువగా ప్రవహిస్తుంది. పైన గుడి అయితే ఇదిగోండి ఇలా ఉంది. ఇక్కడ స్థానికులు స్వామివారి పేరు కలిసేలా వారి పేరు పెట్టుకుంటారు. మీరు ఈ ఆలయానికి ఎప్పుడైనా వెళ్ళారా? కామెంట్ చేయండి. దర్శనం అయ్యి వెళ్ళిపోతున్నాము. మెట్లయితే ఇవన్నీ కూడా మనం ఎక్కాలండి. కింద వాటర్ అయితే చాలా కూల్గా ఉంటాయి. ఈ ఆలయం గురించి ఇంకా మీకు ఏమైనా తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం డైరెక్ట్ చూస్తే ఇంకా బాగుంటుందండి. దారిలో నెమలి కూడా కనిపించింది, కానీ వీడియో తీయలేదు మేము, మాకు కుదరలేదు. Thank you for watching.